ఇంతవరకు మేము గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. కానీ కార్యకర్తలకంటూ పైకెళ్ళి కింది దాకా ఇలా మనం అధికారం ఉంటే ఆయన కావాలి ఈయన కావాలి అందరిని పిలుచుకొస్తాం. కానీ పిలుచుకొచ్చి ఆయన అవసరం తీరినాక వాడు పోతున్నాడు. ఈడ మేము ఉండేటోళ్ళం, ఈడు మావాడే కదా, ఈయనే కూర్చుంటాడు అంటాడు మా అంజన. ఏ మనం ఎక్కడ పోతారే, ఈయనే కూర్చో అంటాడు. మీరు ఏమనకు వాళ్ళను మెల్లగా చెప్తాడు, ఏమనొద్దంట. వాళ్ళు ఇవాళ మనల్ని ఏమో లోపలేసి ఈపులు వలగొడుతున్నారు. అవునా వాస్తవమా? ఈ విషయము మన హరీష్ రావు గారి దృష్టికి నేను సమయం సందర్భం వచ్చినప్పుడు అక్కడ అసెంబ్లీలో పోరాటం చేస్తాడు కనుక పోరాట యోధుడు, అటువంటి వాళ్లకు మన కార్యకర్తల అభిప్రాయం తెలియజెప్పాలనే ఉద్దేశంగా నేను 2 నిమిషాలు మైక్ అడిగి రిక్వెస్ట్తోని మేము అన్యదా భావించొద్దు. మా బాధలు కూడా మేము కొన్ని చాలామంది కార్యకర్తలు ఇవాళ జస్ట్ ఇట్లా మీరు ఎవరికేం ఫోన్ కాల్స్ ఏం రావు, మేము జస్ట్ ఇట్లా వాట్సాప్ చూసుకొని వస్తాం. మీరు ప్రతి ఒక్కరికి ఫోన్లు కొడుతూ వచ్చే వాళ్ళు ఉంటారు పెద్ద నాయకులు. కానీ పెద్ద నాయకుల తప్పులు వాళ్ళు కూడా కొన్ని తెలుసుకోవాలి. మా మీద కార్యకర్తగా ఇక్కడ నువ్వు గట్టిగా చేస్తేనే మీరందరు పెద్ద నాయకులు. కార్యకర్తను మీరు విస్మరిస్తే మిమ్మల్ని అందరినీ మళ్ళీ మా దగ్గరికే తెస్తారు. ఇవాళ మేమందరం ఈడ కూర్చున్నాం, అంతకుముందు ఆడ కూర్చోబెడదురు మమ్మల్ని. ఇవాళ మీదికి పిలిచిర్రు సంతోషం, అంతకుముందు ఆడనే కూర్చోబెడదురు. ఇప్పటికైనా కార్యకర్తను గుర్తించి మీరు కార్యకర్తకు ఏ స్థాయిలో ఉండే, గ్రామ స్థాయిలో ఉంటే గ్రామ స్థాయి, మండల స్థాయి ఉంటే మండల, ఎంపీటీసీ ఉంటే ఎంపీటీసీ, ఇవాళ ఆ విలేజ్కి సంబంధించిన ఏ ఇష్యూ ఉండని మన ముఖ్యమంత్రి గారు చాలా మంచి పనులు చేసిరు. కానీ కార్యకర్త ద్వారా ఒక్కరికి కానీ మనం పనిచేస్తున్నామని చెప్పుకునే ధైర్యం లేకుండా పోగొట్టి డైరెక్ట్ ఆన్లైన్ ఏంది అది మీ సేవ నాయకులు వీళ్ళకే సంబంధం. కార్యకర్త ద్వారా నేను ఒక రైతు కోఆర్డినేటర్ నాకు ఒక పోస్ట్ ఇచ్చిర్రు, కానీ ఆఫీస్ లేదు కుర్చీ లేదు. అయినా సరే మా పెద్ద మనిషి ముఖం చూస్తే మేము ఎప్పటికీ దూరం పోం, కానీ అవకాశం వచ్చింది కనుక చెప్పాల్సి వస్తుంది. ఆ విధంగా మమ్మల్ని దూరం పెట్టి మీరు ఇది మర్చిపోండి, విధానం మార్చండి. ఎందుకంటే మేము కాంగ్రెస్ సంస్కృతిలో ఉండి వచ్చినాము. అక్కడ మేము ఏం మాట్లాడినామో ఏం చేసినామో నాయకులను బెదిరించుకొని దూరం జరిగి వచ్చిన వాళ్ళమే. అక్కడ ఎమ్మెల్యేని వదులుకొని మేము ఈడికి వచ్చినాము. ఆ అంజానన్ ఆయన ఏమన్నాడు పాపం మమ్మల్ని, కానీ అవతల ఆయన అనకుండా పుల్లలు పెట్టి ఇస్తుండే. అందుకోసం మేము ఆయనకు దూరం అయితే ఆయనను మీరు మా జాతక తెచ్చుకోరు, తెచ్చుకొని మళ్ళీ పంపించరు.
ఆయన వల్ల మేము ఇవాళ ఓడిపోయినామండి. మీరు ఇట్లాంటి మా అభిప్రాయాలు లేకుండా మీరు కార్యకర్తల అభిప్రాయాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఎమ్మెల్యే ఓడిపోయిండు అయినా మన పార్టీలోకి వచ్చిండు అంటే మనం ఎందుకు, ఏం అవసరం ఉండే మనకు? గెలిచిన నాయకులుగా వాళ్ళని తీసుకొచ్చి మనం ఇక్కడ పెట్టుకోనికే ఇవాళ మా పరిస్థితి ఏంది? మమ్మల్ని ఇక్కడ ఇడిచిపెట్టే అక్కడ ఏమన్నా అంటే పటేళ్ళు అందరూ పోయినరు అంజాన్ అంటుండే, మేము రెడ్డిలంతా మాకు ఖిలాఫ్ చేస్తారంట. అంటే మేమంతా రెడ్డిలేం కాదా? మేము చేసిన వాళ్ళం కాదా? ఇదే మాట అన్నాడు నన్ను. ఇంతమంది రెడ్డిలు ఎమ్మెల్యేలు లేరు, రాయడం నోళ్ళు పార్టీకి చేస్తలేమా? ఎట్లా అంటారండి? ఇలా కార్యకర్తలకు మీరు స్వేచ్ఛ ఇవ్వండి. కార్యకర్తలకు స్వేచ్ఛ ఇచ్చినప్పుడే పార్టీ నిలబడుతుంది, పార్టీ బాగుపడుతుంది. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక భవిష్యత్తు రేపు పార్లమెంట్ వస్తుంది, మేము సైనికుల మాకు మీరు అండదండగా లేనప్పుడు మేము కష్టం. ఈవెన్ నేను ఒక సెక్రటరీని ట్రాన్స్ఫర్ చేయమంటే మా ఎమ్మెల్యే చేతగాలే 5 ఏళ్ళు. అంటే మీరు మీ హస్తాల మధ్యలో పెట్టుకొని ఆఫ్టర్ ఒక సెక్రటరీని చేయలే ఇవ్వాలి నా పరిస్థితి అది. అధికారం ఉన్నది మాకు, ఏంటంటే ఎమ్మెల్యే ఉన్నాడు చెప్పుకోవాలి, ఫోటో దిగాలి, పోవాలి. ఇదేనా మా పరిస్థితి? మంత్రి వచ్చిండు, మంత్రి తన ఫోటో దిగే ఉరికొస్తుంటుంది. ఇదేనా? ఫోటో చూసుకొని పేపర్లో చూసుకోవాలి, బొమ్మ చూసుకోవాలి, ఇదే మా పరిస్థితి. కానీ కార్యకర్త బాగుపడ్డ రోజు లేదు. ఏ రోజు కూడా కార్యకర్త గురించి నాయకులు ఇగో ఇక్కడి వరకు వస్తే దాయే అంటాడు అంజన్న, మంచిగా మర్యాద అయితే బాగా ఇస్తాడు. కానీ కార్యకర్త బాగుపడాలి. కానీ ఆయన కూడా మా ఇంట్లో తిని మీ ఇంట్లో పని చేయంటారు, ఇది ఎక్కడ అన్యాయం? ఇప్పుడు వీళ్ళంటే పెద్దోళ్ళ వాళ్ళు ఎట్లాగానే అంటారు. మనం మా ఇంటికాడ వ్యవసాయం చేసుకోవాలి, ఇంటికి రావాలి. మళ్ళీ ఆడ పొద్దుగాల నీళ్ళు చూసుకోకపోతే ఇంట్లో పోయేటది ఆమె. ఏమా ఇది మా పరిస్థితి. మమ్మల్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలకు కొంచెం గౌరవం ఇచ్చి వాళ్ళని బాగుపరిచే విధంగా చూడండి. Thank you.